వైసీపీకి జిల్లాలో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు తప్ప మిగిలింది ఏమీ లేదని మాజీ మంత్రి టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రివర్స్ టెండరింగ్, రివర్స్ టెండరింగ్ అనే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు నెల్లూరు జిల్లా నుంచే రివర్స్ గిఫ్ట్ వెళుతుందని, జిల్లాలో వైసీపీ తుడిచిపెట్టుకుపోతుందని, నెల్లూరు జిల్లా నుంచే వైసిపి పతనం స్టార్ట్ అయిందని ఆయన పేర్కొన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో భేటీ అయిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఆయన దంపతులు ఇద్దరు నిన్న వైసీపీకి రాజీనామా చేశారు. సో ఎనీవే, నెల్లూరు జిల్లాలో పాత నెల్లూరు జిల్లా ప్లస్ కందుకూరు 11 సీట్లలో వాళ్ళకి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు తప్ప ఎవరు మిగిలిన పరిస్థితి కనపడలే. నెల్లూరు నుంచే స్టార్ట్ అయింది జగన్మోహన్ రెడ్డికి రివర్స్, ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఆయన ప్రతిదానికి రివర్స్ టెండర్ అంటాడు కదా, రివర్స్ స్ట్రోక్ ఆయన పార్టీ నుంచి ఆయనకి నెల్లూరు జిల్లా నుంచి స్టార్ట్ అయింది. అది ఇప్పుడు స్టేట్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. రేపు ఎలక్షన్లో పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా మేమందరం పార్టీలోకి ఆహ్వానించడానికి వచ్చాము. జిల్లాలో కొన్ని అరాచకంగా ఇద్దరు ముగ్గురు మంత్రులు ఎమ్మెల్యేలు కొంతమంది అరాచకంగా తయారైనారు. దాని ఫలితం ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనుభవిస్తున్నాడు. ఇప్పటికీ కూడా దోపిడీ ఆపటంలా. మేము 40-50 ఇయర్స్ నుంచి చూస్తున్నాం ఇటువంటి దోపిడీ, నిలువు దోపిడీ. అడా సిలికా, క్వార్ట్జ్, శాండ్, ఈరోజు కృష్ణపట్నం పోర్టే లేచిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో జిల్లా భవిష్యత్, రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మంచోళ్ళంతా తెలుగుదేశం రావాల్సిన అవసరం ఉంది. దాంట్లో విపిఆర్ గారు రావటం మనస్ఫూర్తిగా అందరం స్వాగతిస్తున్నాం.